ఈ ఈ కేసులో మనం ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా చున్నంగా పరిశీలించి దర్యాప్తులు చేస్తున్నాము దీంట్లో ఈ సంఘటనల్లో మనం కొన్ని వీడియో ఫుటేజ్లు అదేవిధంగా డ్రోన్ ఇమేజెస్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది అది మనం ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించడం జరిగింది యాక్చువల్లీ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్లో కూడా మార్ఫింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేనట్టు మనకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా మనం పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మన రైట్ సైడ్ చెస్ట్లో లేసరేషన్ అదేవిధంగా రిబ్స్ ఫ్రాక్చర్ వల్ల లంగ్స్లో రిబ్స్ గుద్దుకున్న తర్వాత ఈవెన్ బ్లడ్ ఊజింగ్ అవుట్ కూడా లంగ్స్లో అనేది ఓపెన్ ఓపెన్ చేసినప్పుడు తెలిసింది అదేవిధంగా లివర్లో కూడా లాసరేషన్ ఉన్నట్టు మనకి రిపోర్ట్స్ క్లియర్గా రావడం జరిగింది అది కాకుండా ఈ ప ఈ పర్టికులర్ కేసుల్లో కంప్లైనెంట్కి కానీ అందరికి కానీ అష్యూరెన్స్ మన పోలీస్ తరపు నుంచి ఏమి ఇస్తున్నామంటే ప్రతి ఒక్క ఎవిడెన్సెస్ని కూడా ఫిజికల్ ఎవిడెన్స్గా ఉండొచ్చు విట్నెసెస్గా ఉండొచ్చు టెక్నికల్ ఎవిడెన్సెస్గా ఉండొచ్చు చాలా క్షుణ్ణంగా పరిశీలించి బెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ మనం కోర్టులో హనర్బుల్ కోర్టులో ఛార్జ్షీట్ వేయడం అనేది జరుగుతుంది అంటే మన నా దర్యాప్తుల వరకు అలాంటి రావట్లేదు సో వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా కొన్ని రికార్డ్ చేయడం జరిగింది మనం స్టేట్మెంట్స్ రికార్డ్ చేసినప్పుడు అలాంటి విషయాలు అంటే పోలీస్ థర్టీ యాక్ట్ ఇప్పుడు ఐపీసీ సిఆర్పిసి చేంజెస్ ఆల్రెడీ వచ్చింది పోలీస్ థర్టీ యాక్ట్ యాక్ట్ అనేది ఇప్పుడు వరకు చేంజెస్ రావట్లేదు చేంజెస్ రావడం వరకు కూడా మనం పోలీస్ థర్టీ యాక్టే ఫాలో చేస్తాము సో మనకి ఆ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి తర్వాత ఈ క్రౌడ్ కంట్రోల్ కానీ అన్నిటికీ మనం పోలీస్ థర్టీ యాక్టే వాడతాం కాబట్టి అది సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ల వల్ల ప్రకటన చేస్తారు ఎవ్రీ మంత్ కూడా అంటే కొంతమందికి డౌట్ ఉంది అంటే ఇప్పుడు ఉందా లేదా ఎవ్రీ మంత్ సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ ఫ్రెష్గా ప్రకటన చేస్తుంటారు ఈ పోలీస్ యాక్టర్ అని అంటే అది అంటే మనకి వాళ్ళు కంప్లైంట్ మన హాస్పిటల్లోనే క్లియర్గా ఇచ్చారు ఇప్పుడు అద్దరు కూడా ఉన్నారు అక్కడ వాళ్ళు ఏమి కంప్లైంట్ ఇచ్చామో అది తీసుకున్నాం లేకపోతే వాళ్ళు సైన్ చేయాల్సిన అవసరం కూడా లేదు సైన్ కూడా వాళ్ళు చేశారు ఒకవేళ అబ్జెక్షన్ ఉందంటే సైన్ చేసి ఉండకపోవచ్చు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనము కేసుని రిజిస్టర్ చేస్తాం